అందరికీ నమస్కారం. నా ఈ థర్టీ ఇయర్స్ జర్నీలో పత్రి సార్ నోట్తో నో అని ఎప్పుడు వినలేదు. సార్ ఏది చెప్పినా సడన్గా అర్జెంట్ నువ్వు బాంబే పోవాలి అన్నారు ఒకసారి. దసరా మూడు రోజులు ఉంది, షాప్లో ఉన్నాను నేను, ఏం మాట్లాడలేదు, స్పాంటేనియస్ ఎస్ వచ్చింది నాకు. అది ఎస్ అనేది ఒక పాజిటివ్ వర్డ్, ఆధ్యాత్మికంలో ఇంపార్టెంట్ పాయింట్, అది ఇంపార్టెంట్ ఒక గుణం అది. నాతో అవుతుందా సార్, ఇప్పుడు అవసరమా సార్, దసరా మూడు రోజులు ఉంది సార్, నీకు తెలియదా సార్, నాది బట్టల వ్యాపారం సార్, ఏం అనలేదు. ఎస్. ప్రతి దసరాలో ఐదు లక్షలు అమ్మేది, ఆ దసరాలో నేను పోయి వచ్చే వరకు పది లక్షలు అమ్మి పెట్టారు మా ఫ్యామిలీ అంతా కూర్చొని. That is the power of yes. స్పిరిచువాలిటీలో ఉన్న పవర్ అది. ప్రతిదానికి మనం ఆలోచిస్తుంటాం, నాతో అవుతుందా, నేను చేస్తే, నేను చెప్తే వింటాడా ఎవడన్నా అనుకుంటారు. ఖచ్చితంగా ప్రపంచం వింటుంది, బయటికి వచ్చి మాట్లాడండి, ఖచ్చితంగా మీ ఎదురుగా జనాలు వస్తారు. నా ఎక్స్పీరియన్స్ ఇది. ఎందుకంటే నో అనేది నా బ్లడ్లోనే లేదు ఫస్ట్ నుంచి. సార్తో ఉండి ఉండి అది బాగా డెవలప్ అయిపోయింది. టోటల్ బ్లడ్డే ఎస్లో మారిపోయింది, పాజిటివ్గా మారిపోయింది. ఆధ్యాత్మికం అంటేనే పాజిటివ్, ఆధ్యాత్మికం అంటేనే ఎస్. అలాంటి ఎస్ని నేర్పించిన పత్రి గారికి గట్టిగా మనం క్లాప్స్ కొట్టాలి. అద్భుతమైన గుణం అది. ఏది చెప్పినా ఎస్ సార్ అంటే చాలు, అది పోయి మేనిఫెస్ట్ చేస్తుంది ఖచ్చితంగా. దానికి సరిపోయే ఎనర్జీ మనకు వస్తుంది, సరిపోయే గ్రూప్ వస్తుంది. పత్రి సార్ ఒక్కడు థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ లక్షల మంది మనం కనెక్ట్ అయినాం. ఆయన అనుకున్నాడు నేను చేద్దాం అనుకున్నా అనుకున్నాడు, ఎస్ అని స్టెప్ బయటికి వేస్తే ఇంతమంది మనం వచ్చాం. ఒకవేళ ఆ థాట్ ఒక్కటి ఆనాపానసతి సార్ మైండ్లో రాకుంటే మాత్రం మనం ఇంతమంది రాలేం సార్ దగ్గర. అందుకే ఒక గొప్ప వరము ఎస్ అనేది ఒక పాజిటివ్ వర్డ్. ఆధ్యాత్మికంగా మన జీవితంలో ఎదగాలంటే ఎప్పుడు నీతో ఏమవుతుంది అని ఎప్పుడు అనకండి, నో అని ఎప్పుడు అనకండి. ఎవ్వరు ఏమడిగినా ఎస్, కానీ వాచ్ చేస్తూ ఉండాలి అంతే. అది ఫిజికల్ లైఫ్ కానీ స్పిరిచువల్ లైఫ్ కానీ అబ్జర్వ్ చేసుకుంటూ ఎస్ అనుకుంటూ వాళ్ళను ఎంకరేజ్ చేయాలి. ఇదే నా ఎక్స్పీరియన్స్ సార్తో. Thank you sir.